హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. ఈ రోజు అయితే మేము రంగాపురం వెళ్తున్నాం అనమాట. మా ఊరు దగ్గరలోనే ఉంటుంది. సో ఆ వ్లాగ్ అంతా మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ మా ఊరు దగ్గర. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దానికన్నా ముందు ఇదే కనుక ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్నీ మీకోసం నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అయితే స్టార్ట్ అయిపోతాం, ఓకేనా?
మేము వెళ్ళేది చింతలపూడి నుంచి కాబట్టి మేము ప్రగడవరం మీద నుంచి అయితే వెళ్తున్నామండి. ఆ రూట్ అయితే మాకు చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం 30 to 45 మినిట్స్లో మన డ్రైవింగ్ స్పీడ్ని బట్టి అయితే మనం వెళ్ళొచ్చు. ప్రగడవరం మీద నుంచి అయితే పల్లెటూర్ల మీదుగా వెళ్ళాలి. లేదు అనుకుంటే నేను మెయిన్ రోడ్ మీద వెళ్తాను అనుకుంటే ధర్మాజిగూడెం వరకు వెళ్ళి అక్కడి నుంచి మీరు రంగాపురం అయితే చేరుకోవచ్చు. ఏలూరు నుంచి వచ్చే వాళ్ళు కూడా ధర్మాజిగూడెం చేరుకొని అక్కడి నుంచి రంగాపురం చేరుకోవచ్చు. జంగారెడ్డిగూడెం వాళ్ళు కూడా మనకి రంగాపురం రావడానికి చాలా సులువుగా ఉంటుందన్నమాట రూటు. ఇది మేము అడ్డ రోడ్డు అని పిలుస్తామండి. ఇక్కడి నుంచి మనం ప్రగడవరం వైపు అయితే తిరుగుతున్నాము. సో మనకి రూట్ అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా ఆహ్లాదంగా గ్రీనరీగా ఉంటుంది. మనకి కోనసీమలో ఎలాగైతే కొబ్బరి తోటలు ఎక్కువ కనిపిస్తాయో అలాగే ఈ రూట్లో కూడా మీకు ఎక్కువ కొబ్బరి తోటలు, అలాగే బొప్పాయి తోటలు, నిమ్మ తోటలు, అలా పామాయిల్ తోటలు, అలా చాలా రకాల తోటలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. మాకు ఇటు సైడు పామాయిలు, కొబ్బరి, కోకో, అలాగే స్వీట్ కార్న్, కార్న్ ఇలా చాలా రకాల పంటలు అయితే పండుతాయి అన్నమాట అండి. సో మనం గుడి గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ గుడి 1964లో స్థాపించబడిందండి. ఈ గుడిని 2002 వరకు ఎవరైతే స్థాపించారో వారే చూసుకున్నారంట. ఇక అక్కడి నుంచి చూసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కోటగిరి విద్యాధరరావు గారి ఆధ్వర్యంలో చిన్న తిరుపతి అయితే ఈ గుడిని దత్తత తీసుకుందంటండి. ఈ గుడి మెయింటెనెన్స్ అనేది కూడా చాలా బాగుందండి. నేను పూర్తి స్థాయిలో ఈ గుడి గురించి స్థల పురాణం తెలుసుకొని మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా, చాలా హాయిగా ఉందండి గుడిలో ఉన్నంతసేపు. ఇక్కడ 365 రోజులు కూడా మనకి సత్యనారాయణ స్వామికి నిత్యం వ్రతాలు జరుగుతూ ఉంటాయండి అన్నవరంలానే. ఇక్కడ మనం 716 రూపాయలు కడితే చాలండి, మనకి వ్రతం చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా ఫర్దర్ వీడియోలో తెలుసుకుందాము.
నువ్వుల మొక్కలు, ఇవి నువ్వుల మొక్కలు.
అలాగే ఈ గుళ్ళో మనకి సత్యనారాయణ స్వామివారితో పాటుగా వెంకటేశ్వర స్వామివారు కూడా దర్శనమిస్తారండి. వెంకటేశ్వర స్వామివారిని 2006లో స్థాపించారంట, అంటే ప్రతిష్ఠించారనమాట. అంతేకాకుండా మనకి గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఎడమ పక్క వైపు మనకి ఒక పెద్ద రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా కొలువై ఉన్నారండి. అక్కడ కూడా మీరు దర్శించుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ గుళ్ళో మనకి గరుడ ప్రసాదం కూడా లభిస్తుంది. మిగిలిన వివరాలన్నీ కూడా మనం పంతుల గారి నుంచి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు వేణుగోపాల్ పణిగ్రహం అండి. నేను ఇక్కడ రంగాపురం దేవస్థానంలో అర్చక స్వామిగా పనిచేస్తున్నాను. ఇక్కడ భూనీలా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం రంగాపురం అండి. ద్వారకాతిరుమల దత్త దేవాలయం ఇది. ఏలూరు నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. వయ్యా ధర్మాజిగూడెం నుంచి కూడా రావచ్చు. ఇలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఇది రెండో అన్నవరంగా ఇక్కడ పేరుందండి. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏ విధంగా అయితే జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతాయి. ఉదయం 9 గంటలకి, తర్వాత 11 గంటలకి 2 బ్యాచ్ల వ్రతాలు జరుగుతాయి. నిత్యం వ్రతాలు 365 రోజులు జరుగుతూ ఉంటాయండి. మన కార్తీక మాసంలో మాత్రం ఉదయం 7 గంటలకి, 9 గంటలకి, 11 గంటలకి 3 బ్యాచ్లుగా వ్రతాలు జరుగుతాయండి. అన్నవరంలో మొక్కు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వచ్చి చాలా మంది భక్తులు చేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో విశేషంగా కూడా సంతానం లేని వారికి కానీ, లేకుంటే కనుక ఏదైనా కోరికలు ఉన్నట్లయితే కనుక స్వామివారిని కనుక మొక్కుకుంటే వ్రతం చేసుకుంటామని కనుక ఏమైనా చెప్పుకున్నట్లయితే, అదేవిధంగా మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మా భగవంతుడి దగ్గర ప్రార్థన చేసుకుంటే ఆ మొక్కులు తీరుతాయని చెప్పి చాలా వరకు కూడా నమ్మకం ఉంది అందరికీ, భక్తులకి కూడా. ధ్వజారోహణం రోజున బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం రోజున సంతానం లేని వారు వచ్చి ఇద్దరు కూడా దంపతులు ఇద్దరు కూడా ప్రసాదం తీసుకుంటే సంతానం కలుగుతుందని ఒక నియమం ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరైనా భక్తులు ఏమైనా ఉంటే కనుక ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే మంచిదని అందరికీ తెలియజేస్తున్నాను.
ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయండి మనకి?
ఉత్సవాలు మే నెలలో నుండి వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఆ టైంలో రావాలి.
సరే.
కాబట్టి ఏమన్నా మంచి భక్తులకి అందరికీ కూడా తెలియజేయడమేనా. అలాగే ఇక్కడ రామస్తూపం, యాదస్తూపం రెండు ఉంటాయండి ఇక్కడ మనకి ఇక్కడ ఆలయంలో.
గుళ్ళో అండి.
ఈ రెండు ఉన్న దివ్యదేశాల్లో ఉన్నటువంటి రెండు ఈ రెండేనండి. ఈ రెండు ఉన్న చోటల్లా పెద్ద తిరుపతి ఒకటి, తర్వాత భద్రాచలం ఒకటి, రంగాపురం అండి. 3 చోట్లే ఉంటాయండి ఈ రెండు. రామ.
నేను ముందుగా వీడియోలో చెప్పిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్థానం అయితే ఇదేనండి. ఈ గుళ్ళో ఈ రావి చెట్టు కింద అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో పాటుగా శేష శయనం పైన పవలించి ఉన్న విష్ణుమూర్తి అండ్ అలాగే లక్ష్మీదేవి కూడా మనకి దర్శనమిస్తారు. వీరితో పాటు వెంకటేశ్వర రూపంలో కూడా మనకి స్వామివారు అయితే ఇక్కడ దర్శనమిస్తారండి. అసలు స్వామివారు అయితే నిజంగానే అక్కడ ఉన్నారా అనిపించిందండి ఈ చోట్లోకి వెళ్తే నాకైతే మాత్రం. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇక్కడ ఖచ్చితంగా స్వామివారు అయితే ఉన్నారండి, నాకు అలానే అనిపించింది. చాలా అంటే చాలా బాగుందండి గుడి అయితే, చాలా ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ఈ దేవాలయంలో మనకి ఎప్పుడెప్పుడు వ్రతాలు చేస్తారు, టైమింగ్స్ ఏంటి అనేవని ఈ బోర్డులో ఉన్నాయండి వివరాలు. మీకు ఆ నెంబర్స్కి కాల్ చేసినట్టయితే మీకు మరిన్ని వివరాలు చెప్తారు. మేము ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి రాట్నాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి రాట్నాలమ్మ తల్లి గుడి మాకు అరగంట అయితే పట్టిందండి వెళ్ళడానికి. మేము పల్లెటూరుల మీదుగా వెళ్ళాము. రాట్నాలమ్మ తల్లి గుడి ఏలూరుకి చాలా దగ్గరగా ఉంటుందండి, కేవలం 18 కిలోమీటర్లు మాత్రమే. ఆ గుడి కూడా చాలా ప్రాశస్త్యత కలిగిన గుడి అనమాట అండి. అక్కడ అమ్మవారు చోళరాజులు అప్పుడు రాజుగారి ఖజానా దొంగల నుంచి కాపాడడం జరిగిందంటండి. స్వామివారు అప్పుడు అమ్మవారిని రత్నమాణిక్యాలతో అయితే పూజించడం జరిగిందంట. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారు ఇక్కడ ఆవిడ ఆశీర్వాదాలన్నీ ప్రజలకు అందిస్తూ విరాజిల్లుతూ ఉన్నారు. ఇక్కడికి భక్తులు చాలామంది తరలి వస్తూ ఉంటారు. మొక్కులు అవి కూడా చాలామంది తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకి అమ్మవారి గుడి పక్కనే శివాలయం అయితే ఉన్నదండి. ముందుగా ఇక్కడ దర్శించుకొని అప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే మేము వెళ్ళామన్నమాట. అమ్మవారి గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఏలూరు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి.
వెళ్దాం. బాగుంది. తీసా తీసా ఎదరి నుంచి తీసా.
మనకి ఇక్కడ గుడి నిర్మాణం అయితే చాలా బాగా చేశారండి. ఇది వరకు చాలా చిన్న గుడి, ఇప్పుడు పెద్దగా మండపం అది కట్టి చాలా బాగుందండి గుడి అయితే. ఇక్కడ మనకి గుడి సమీపంలో ఉన్న నాగమల్లి చెట్టు అనమాట, చాలా బాగుందండి. అందుకని మీరు అందరూ కూడా చూస్తారని తీశాను. మండపం అనేది చాలా పెద్దగా విశాలంగా కట్టారు. అండ్ అలాగే ఆ మండపంలో ప్రతి స్తంభానికి కూడా అమ్మవారి రూపాలను అయితే కట్టడం జరిగింది. ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్క రూపంలో అయితే అమ్మవారిని నిర్మించారండి. మనకి గుడి అంతా కూడా చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చాలామంది మేకపోతుల్ని అలాగే కోడుల్ని కూడా మొక్కుకుంటారంటండి. ఇక్కడ వచ్చి మనకి పక్కనే వండుకోవడానికి అది షెడ్లు అవి కూడా ఉన్నాయి. ఆ షెడ్లలో అయితే ఇక్కడ మొక్కు తీర్చుకొని అక్కడే వండుకొని బంధుమిత్రులకి అన్న సమారాధన కూడా చేసుకుంటారంటండి. ఈ చెట్టు దగ్గర మనం ఏదైనా మొక్కులు మొక్కుకున్నట్టయితే ఆ మొక్కు తీరిన తర్వాత వచ్చి ఇలా ముడుపులు కడతారంటండి. సో మాకైతే ఈ గుడి కూడా చాలా బాగా నచ్చింది. నేనైతే రావడం ఫస్ట్ టైము. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.